అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఒక ఐటీడీపీ కార్యకర్త chebrolu kiran కుమార్ అరెస్ట్ కావడంతో అటు అధికార తెలుగుదేశం పార్టీ కేడర్లోను ఇటు వైసీపీ కేడర్లోను కూడా పెద్ద దుమారాన్ని లేపుతుంది. సొంత పార్టీ కార్యకర్తని సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు, అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన కారణంగా అరెస్ట్ చేశారు. అయితే వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతిరెడ్డి గారిని అసభ్యకర పదజాలాలతో ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూలో ఈ చేబ్రోలు కిరణ్ కుమార్ మాట్లాడారని చెప్పి అటువంటి అనుచితమైనటువంటి, అసభ్యకరమైనటువంటి, సభ్య సమాజం అంగీకరించినటువంటి మాటలు అతను నోటంబిట్ట చెప్పడం జరిగిందని, అటువంటి మాటలు ఎవ్వరు చెప్పినా కూడా అలా ఎవ్వరు కూడా ఆడకూతురు మీద అన్యాయంగా అసభ్యకరమైనటువంటి పదాలు ఉపయోగించినట్టయితే, లేనటువంటి ఆ క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం ఇలాంటివి ఏవైనా చేసినట్టయితే కూటమి ప్రభుత్వం సహించబోదు అనే ఒక స్ట్రాంగ్ మెసేజ్, ఒక హెచ్చరిక ఇచ్చారు. ఈ మధ్య చూస్తున్నాం సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు, లేకపోతే ఇంకా అబ్యూజ్ చేయటం, ఒకరినొకరు వ్యక్తిత్వ హననం చేస్తుండడం, ముఖ్యంగా ఆ కుటుంబంలోనిటువంటి ఆడవాళ్ళు రాజకీయాలు ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు ఒకరికొకరు విమర్శించుకోవచ్చు, వ్యక్తిగతంగా విమర్శించకూడదు. పాలసీలను విమర్శించవచ్చు, వాళ్ళ తాలూకు చేస్తున్న కార్యక్రమాలు తప్పని చెప్పొచ్చు, కానీ వ్యక్తిగతమైన జోలికి పోతున్నారు. పోనీ అక్కడి వరకు ఆగుతున్నారంటే కుటుంబంలోకి వెళ్తున్నారు. వాళ్ళ తాలూకా సతీమణ్ణి, వాళ్ళ పిల్లలని, చిన్న పిల్లల్ని కూడా విడిచిపెట్టట్లేదు. ఎవరిని ఏదో రకంగా అసభ్య పదజాలాలతోటి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు. దాని మీద చాలా కేసులు బుక్ అవుతున్నాయి, అరెస్టులు జరుగుతున్నాయి. దాన్ని వైసీపీ కార్యకర్తలు ఈ మధ్య ఆ మధ్య కాలంలో చాలా వరకు చేసినటువంటిది కొంత సోషల్ మీడియాలో వచ్చాయి. ఆ వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేయటం, బెయిల్ మీద వాళ్ళు ఉండటం, ఇటువంటి చాలా జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరు కానీ ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే వాళ్ళు ఆనందిస్తారు, వాళ్ళకి ప్రమోషన్లు ఇస్తారు, వాళ్ళకి పదవులు ఇస్తారు, వాళ్ళకి నజరానాలు ఇస్తారు. అటువంటి పార్టీ ఇది కాదు సుమా, కూటమిలో అటువంటి సహించము అన్న ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వదలుచుకున్నారా? లేకపోతే ఎంత చెప్పినా, ఎంత నియంత్రించాలనుకున్నా కూడా సొంత పార్టీ వాళ్ళు సైతం అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, నోరు పారేసుకోవడం, సోషల్ మీడియా వేదికగా ఇష్టానికి మాట్లాడడం చేస్తున్నారు. వీళ్ళని ఏ విధంగా కంట్రోల్ చేయాలి అని ఆలోచించి ఇటువంటి నిర్ణయం తీసుకున్నారా? సొంత పార్టీ కార్యకర్తనే అరెస్టు చేయడం ద్వారా అటువంటి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారా? లేదంటే చేబ్రోలు కిరణ్ కుమార్కి వైసీపీ నుంచి థ్రెట్ ఉందని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇతన్ని అరెస్ట్ చేయడానికి తీసుకువెళ్తున్న సమయంలో వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఈయన మీదకి అటాక్ చేశారు. ఆ కేసులో ఆయన కూడా ఇప్పుడు రిమాండ్లో ఉన్నాడు. బయట ఉంటే ఈయన వైసీపీ థ్రెట్ ఉందా, లేకపోతే ఏమైనా ఇంటెలిజెన్సీ వర్గాల ద్వారా తెలిసిందా, ఈయనకి ప్రాణహాని ఏమైనా ఉందా, ఆ విధంగా ముందే పోలీసులు యాక్షన్ తీసుకున్నారా? ఒక్క యాక్షన్ ద్వారా చాలా కోణాల్లో చాలా రకాలైనటువంటి మెసేజ్లు ఇచ్చారని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే ఒక రకంగా తెలుగుదేశం కేడర్లో చాలా అసంతృప్తి, సొంత పార్టీ కార్యకర్తకి అటువంటి ట్రీట్మెంటా అన్నది ప్రశ్న ఉంది. ఏది ఏం కానీ మొత్తం మీద chebrolu kiran కుమార్ అన్న వ్యక్తి ఒక మహిళ మీద, భారతీరెడ్డి గారి మీదే కాదు, లేకపోతే ఇంకెవరి మీద కాదు, ఎవరి మీదైనా సరే మహిళ మీద అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది ఎవ్వరూ హర్షించరు. అది చాలా తప్పు, ముమ్మాటికి అతనికి పనిష్మెంట్ ఉండాల్సిందే. అయితే నేను మాత్రం అది చూడలేదు, ఆ వ్యాఖ్యలు ఏంటో వినలేదు, చూడలేదు, అటువంటి ఆసక్తి కూడా లేదు. ఎందుకు అనవసరం, ఇంకా వార్తలు వస్తున్నాయి, మనకు తెలుస్తున్నాయి, ఇంకా దాన్ని చూడాలి, విశ్లేషించాలి అలాంటి ఆలోచన నాకు రావట్లేదు. వార్తలు వస్తున్నాయి, అది తప్పే, ఆయన శిక్షార్హుడు, అంతవరకు డౌట్ లేదు. కాకపోతే మరి పార్టీ పెద్దలు చెప్పారో లేకపోతే తన సొంతంగా ఆయనకు బుద్ధి పుట్టిందో తెలియదు కానీ భారతీరెడ్డి గారికి, అమ్మా భారతీరెడ్డి గారు మీ కాళ్ళు అట్టుకుంటాను, మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరుకుంటున్నాను, నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేశానమ్మా, ఇంకెటువంటి తప్పు నేను చేయకూడదు, కానీ చేశానమ్మా, నన్ను క్షమించమ్మా అని ఎంతగా ప్రాధేయపడినటువంటి బహిరంగ క్షమాపణ చెబుతూ ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. అది ఆ వీడియో కూడా మొత్తం అన్ని మీడియాల్లో, అటు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ఇటు యూట్యూబ్లో, ట్విట్టర్లో, అన్న దగ్గర కూడా మొత్తం సర్క్యులేట్ అయ్యింది. ఆయన ఏమన్నాడో తెలియదు కానీ ఆయన క్షమాపణ చెప్పినటువంటి వీడియో మాత్రం చాలా బాగా వైరల్ అయిపోయింది. అది జరిగిన తరువాత కూడా, అది క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేయడం చాలా సీరియస్గా తీసుకొని అదే చివరి రోజు అవుతుందని చంద్రబాబు గారు కూడా ఎవరైనా ఎవరినైనా మహిళల్ని ఆ విధంగా మాట్లాడితే అదే వారికి చివరి రోజు అవుతుందని నిన్న ఒక సమావేశంలో ఆయన చెప్పడం కూడా జరిగింది. తర్వాత ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఎవరినైతే అసభ్యకరమైన పదజాలంతోని ఈయన దూషించాడు అని చెప్తున్నామో ఆ భారతిరెడ్డి కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ పార్టీ నాయకులు కానీ, పార్టీ కార్యకర్తలు, కేడర్ ఎవరు కానీ అధికార ప్రతినిధులు కానీ దీన్ని ఖండించడం కానీ, దీని మీద కేసు పెట్టడం కానీ, ఆయన మీద కంప్లైంట్ చేయడం కానీ అటువంటిది చేయలే. వాళ్ళు చేస్తే దాని మీద వీళ్ళు యాక్షన్లో దిగారు అంటే అది సహజంగానే ఉంది. కానీ ఇక్కడ సహజంగా లేదు అని ఎందుకు చెప్తున్నామంటే, వాళ్ళ తరపు నుంచి తెలుగుదేశం పార్టీ కేసు పెట్టింది. ఇక్కడ అది విచిత్రం ఏంటంటే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ ఈ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఈయన ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి. పోలీసులు కూడా మామూలు సెక్షన్లు కావవి, నాన్ బెయిలబుల్ సెక్షన్లు వేశారు అనేది. ఇప్పుడు భారతిరెడ్డి గారిని విమర్శించడం వ్యక్తిగతంగా, పరుషంగా, అంటే ఏ రకంగా అన్నారో తెలియదు కానీ అసభ్యకరంగా మాట్లాడారు. అది మాట్లాడకూడదు. దానివల్ల ఆమె మనోభావాలు దెబ్బ కరెక్టే, వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టినట్టు ఎలా అవుతుంది, లేకపోతే ఇంకేదో సమాజంలో అశాంతిని చెలరేగినట్టు రకరకాలైనటువంటి సెక్షన్లు వేసి చేశారు. ముఖ్యంగా ట్రిపుల్ వన్ సెక్షన్ ఒకటి ఉంది, అది వేయ మంగళగిరి కోర్టులోనే పోలీసులకి మందలించడం జరిగింది. అక్కడ స్థానిక సిఐ ఎవరైతే అరెస్ట్ చేశారో సిఐ గారికి మెమో ఇమ్మని చెప్పేసి మంగళగిరి కోర్టులో ఆ జడ్జి గారు చెప్పడం జరిగింది. ఎస్పీకి ఆర్డర్స్ చేశారు ఆ సిఐకి మెమో ఇమ్మని. అంటే ఆ స్థాయిలో ఇది మరి వాళ్ళు వినియోగం చేశారనాలా, లేకపోతే ఆ ఎందుకంత సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు అనేది అంతుపట్టని విషయం అయిపోయింది. ఈ విషయంలో అంత సీరియస్గా ఎందుకు తీసుకుంది ప్రభుత్వం అన్నది. కానీ ఒక విషయం మాత్రం, కంట్రోల్ your tongue. ఎవ్వరు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, లేకపోతే ఇంకా వేరే పార్టీ వాళ్ళు కానీ, సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ సొంత కార్యకర్తనే ఇంత సీరియస్గా తీసుకుని, ఇంత సీరియస్ సెక్షన్లు వేసి, ఇంత స్పీడ్ యాక్షన్ చేసి వాళ్ళని రిమాండ్లకు పంపించిందంటే రేపొద్దున ఇంకెవరు కూడా, ఇంకా ఇతరులైతే ఇంకా ఆలోచించక్కర్లేదు. చాలా కఠినంగా ఉంది చట్టం, చాలా సీరియస్గా యాక్షన్లోకి వస్తుంది. ఇష్టం వచ్చినట్టు నోరా వీపుకు తేకే అంటే, అంటే ఒకవేళ అన్ని ఆర్గాన్స్ మాట్లాడగలిగితే, ఈ చేతులు కూడా మాట్లాడగలిగితే చేతులు దండం పెట్టి నోటికి దండం పెడతాయి. నోరా వీపుకు తేకే అంటే వీపు మీద పడతాయి సుమాని, అంతవరకు తేకే అని. అలాంటి స్ట్రాంగ్ మెసేజ్ అనేది దీన్ని బట్టి కూడా. సరే, ఇక ఇది ఇలా ఉంచితే గోరంట్ల మాధవ్ మాజీ ఎంపీ, ఆయన నన్ను అరెస్ట్ చేయండి, నన్ను రిమాండ్ చేయండి, నన్ను చూడడానికి మా బాస్ జగన్మోహన్ రెడ్డి వస్తారని అనుకున్నాడా ఏంటి నాకు అర్థం కావాలి. అనవసరంగా ఆయన ఒక పోలీస్ ఆఫీసర్, మాజీ సిఐగా వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి రాజకీయాల్లోకి వెళ్ళి ఎంపీ అయ్యారు. ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి. ఇంకా వరస్ట్ కేసులో అరెస్ట్ అవ్వడం ఎందుకు? అది పరువు తక్కువలా ఉంటుంది, ఇదేదో ఫైట్ చేసినట్టు ఉంటుంది, బాసు మెచ్చుకుంటాడు అనుకున్నారో ఏంటో మరి. కానీ రిమాండ్కి పంపిస్తున్నటువంటి ఖైదీ, ఎవరైతే అరెస్ట్ అయి తీసుకెళ్తున్నటువంటి ఖైదీని తన చేతిలోకి తీసుకోవడానికి ప్రయత్నం చేసి ఆ పోలీసుల మీదకి దౌర్జన్యం చేసి ఆ ఎవరైతే chebrolu kiran కుమార్ ఉన్నారో ఆ కిరణ్ కుమార్ మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేశాడు ఆయన.
ఆ కారు అద్దాలు గట్ట పగలగొట్టడం జరిగింది. చాలా దురుసుగా ప్రవర్తించారు. ఒక్క ఆయనే కాకుండా ఆయన ఇంకొక ఐదుగురిని తీసుకొచ్చారు. మరి ఊరుకుంటారా? అదెంత అఫెన్స్ ఆయన తెలీదా? సిఐ ఆయన అంతకుముందు, పైగా అంతకుముందు సిఐగా చేసేటప్పుడు ఆయన చాలా వీడియోలు కూడా రిలీజ్ చేశారు, చాలా విషయాలు చెప్పాడు. ఎంతటి వారైనా, అతను ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ లేకపోతే మినిస్టర్ కానీ ఎవరు కానీ పోలీసుల జోలికి వస్తే తాట తీస్తాం జాగ్రత్త అని చెప్పేసి ఆయన వీడియో వీడియోలు రిలీజ్ చేసి, అలాగే పోలీసు వాళ్ళ బూట్లు పాలిష్ చేశాడు ఆయన. అంటే ఇగోంటి పోలీసుకి ఇంత విలువ ఉంటుందని ఆ బూట్లు పాలిష్ చేస్తున్నట్టు వీడియోలు రిలీజ్ చేశాడు, ఇంతకు ముందు చూసాం. అలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఏదో చేస్తాడనుకుంటే ఆయన ఏం చేశాడో చాలా మంది చూశారు. చాలా రకాలైనటువంటి అలిగేషన్స్ ఉన్నాయి. ఆఖరికి ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు, ఎంపీ సీట్ ఇవ్వలేదు, పక్కన పెట్టారేమో అనే పరిస్థితుల్లో కొంత అనిపించింది. అటువంటి వాతావరణం ఉంది కదా, అందుకనే బాస్ దగ్గర మార్కులు కొట్టేయాలనుకున్నారో ఏమో. మేడం గారిని ఇలా అంటావా నువ్వు, నీ అంతా చూస్తానని చెప్పి ఈయన్ని నాకు అప్పచెప్పండి మేము చూసుకుంటాం అని చెప్పేసి పోలీసుల దగ్గర నుంచి చేబ్రోలు కిరణ్ కుమార్ని లాక్కపోవాలని చూశాడు ఆయన. అంటే కావాలని ఎందుకు వైసీపీ వాళ్ళు వచ్చి అలా నన్ను అరెస్ట్ చేసుకోండి, నన్ను లోపలేసుకోండి అనుకుని వస్తున్నారో తెలియదు, కానీ దానిలో ఏదో స్ట్రాటజీ అనుకుని కొంతమంది అంటున్నారు. జైలుకి వెళ్ళటం చాలా కేసులు ఉన్నాయి కదా, ఆ ఆ కేసుల్లో వెళ్తే పరువు తక్కువ అని ముందు ఇదేదో వీరోచితంగా పోరాడినట్టు ఉంటుంది, అటు బాస్ మీద ప్రేమాభిమానాలు చూపినట్టు ఉంటుంది అని చెప్పేసి అనుకున్నారో ఏంటో మరి స్ట్రాటజీ వల్ల ఏంటో తెలియదు. కానీ ఆయన సంగతి ఆ విధంగా ఉంది. ఆయన కూడా మరి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. ఆ రిమాండ్లో ఉన్నాడు ఆయన కూడా అరెస్ట్ అయ్యి, ఆయనతో పాటు ఇంకొక ఐదుగురు కూడా ఉన్నారు. తెలిసి తెలిసి ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి గతంలో పోలీసులకి పోలీసుల మీద దౌర్జన్యం చేసి దుర్భాషలాడి, మీరెవరు నాకు అరెస్ట్ చేయడానికి, నేను ఎంపీని, అదే అంతకుముందు నేను ఒక నేను పోలీస్ ఆఫీసర్ నేను అని చెప్తూ వాళ్ళకి మాట్లాడి ఆఫ్టర్ ఆల్ నువ్వేంటి అది ఇది అని చెప్పేసి పెద్ద పెద్ద మాట్లాడారు. అప్పుడు పోలీసులకి బూట్లు తుడిచారు. మరి అలాగంటే అంటే అటువంటి మెసేజ్ ఇచ్చాడైనా చాలా మంచిదే. అలాంటి మెసేజ్ ఇచ్చినప్పుడు మరి ఇప్పుడు బట్టలు ఇప్పుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు పోలీసులకి, సార్ ఇది కరెక్ట్ కాదు సార్, ఇలాంటి మాటలు మనం అనకూడదు. అప్పుడు పోలీసులు పనిచేశారు, ఇప్పుడు పనిచేస్తున్నారు, ఎవరు పనాలు చేస్తారు, గవర్నమెంట్ మీద ఏమైనా ఉంటే చూసుకోవాలి తప్పించి పోలీసులు అంటే ఎలా మధ్యలో అని చెప్పి కనీసం ఈయన చెప్పలేదు. కానీ అప్పుడు మాత్రం ఎంతటి వాళ్ళైనా ఆ పోలీసులు జోలికి వస్తే బాగుండదని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. పోలీసులు బూట్లు పాలిష్ చేసినట్టు కూడా రిలీజ్ చేశాడు వీడియో. ఇప్పుడు ఈ ఓవర్ యాక్షన్ చేస్తే అందరు దృష్టి ఆకర్షిస్తారని చెప్పేసి మళ్ళీ వెంటనే బయటకు వచ్చి కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేస్తుంది, అందుకే నన్ను అరెస్ట్ చేశారని చెప్పుకోవచ్చు. అదో మంచి ప్రచారం, మరి మీడియా ఉంది, దాన్ని చిలువలు పలువలుగా చేసి చిన్న విషయం ఏదో దొరికితే ఆ విషయాన్ని పెద్దదిగా చేసి అది నేరం పెద్ద ఘోరం అన్నట్లుగా చూపించే పత్రిక ఉంది. ఒకవేళ ఈయన లోపలేస్తే పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మళ్ళీ అప్పుడు పెద్ద ఒక బహిరంగ సభ ఇక్కడ జరుగుతుంది.
ఎందుకంటే ఆయన ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా కూడా మొత్తం మ్యాన్ మొబిలైజేషన్ చాలా ఎక్కువ చేస్తారు. ఒక బహిరంగ సభని ఏర్పాటు చేసినంతగా ఉంటుంది ప్రెస్ మీట్ అంటే. ఆయన ఏం మాట్లాడినా సరిగ్గా వినిపించకూడదు, వెనక గుల్లుమని అంటుండాలి. అదొక రకమైనటువంటి ఆ యాక్టివిటీ, అది కొత్త యాక్టివిటీ, రాజకీయాల్లో ఇది కొత్త యాక్టివిటీ. మనం ఏం తప్పులు మాట్లాడినా పర్వాలేదు, మాట్లాడలేకపోయినా పర్వాలేదు, మనకు వచ్చి రాకపోయినా ఏది తప్పు మాట్లాడినా అప్పుడు ఏది తప్పు మాట్లాడేసినా పర్వాలేదు, గొల్లు గొల్లులో గోవిందా. ఆ రకంగా ఆయన వస్తారని చేశారా లేక ఏంటి అన్నది చూడాలి. ఏది ఏమైనా ఒకటి మాత్రం నిజం, ఎవ్వరు కానీ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినా, అసభ్యకరంగా ప్రవర్తించినా, మాట్లాడినా సోషల్ మీడియాలో కానీ, అప్పుడప్పుడు నేను చెప్తాను ఫేస్ టు ఫేస్ కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కడ కానీ బయట మాట్లాడు, ఎదురుపడి మాట్లాడినా, లేకపోతే సోషల్ మీడియాలో మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా ఒకటే, తప్పు తప్పు, అలాంటి తప్పు చెయ్యకూడదు అన్నదానికి ఇది ఒక స్ట్రాంగ్ మెసేజ్ అనేది కూటమి ప్రభుత్వం ఇచ్చిందనే చెప్పాలి. ఇక్కడ సంయమనం పాటించాలి. ఆ పార్టీ కార్యకర్తలు కూడా ప్రభుత్వం ఉంది కదా మనల్ని చూసుకుంటారు, మనం ఏం చేసినా తెలుస్తుంది, ఏమైనా చేసినా చెల్లుతుంది. ఏ సేవ సర్వీస్ చేయండి, మంచి చేయండి, ఒకరికి మంచి చెప్పండి, ఒక సందేశాన్ని ఇవ్వండి. గతంలో సొసైటీలో ఒక రాంగ్ మెసేజ్ వెళ్ళిపోయింది, సొసైటీలో మైండ్ సెట్ మార్చే కార్యక్రమం జరుగుతుంది. కాస్త ప్రశాంతంగా ఒక ఒకరితో ఒకరికి రిలేషన్స్ బాగుండాలి, రాజకీయం అంటే రాజకీయంలాగా చేయాలి, ఒక ఫెయిర్ పాలిటిక్స్ అనేది రావాలి అన్న ఉద్దేశంలో క్లీనింగ్ అనేది జరుగుతుంది. అది నేను అభిప్రాయపడుతున్నాను. నా అభిప్రాయంతో ఏకీభించినట్టయితే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.